దేశంలోనే మామిడి ఎగుమతులకు పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్లో మామిడికాయ ధరలు రోజు రోజుకు తగ్గుముఖం పడుతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. 24వ తేదీ 5వ నెల 2025 శనివారం నేటి మామిడికాయ ధరలు మ్యాంగో మార్కెట్ అయిన దామలచెరువులో ఇలా ఉన్నాయి. జ్యూసుకైతే పుల్లూర 9 రూపాయల నుండి 10 రూపాయలు పలికింది. నాటి రకం కాయలైతే జ్యూస్కి 7 రూపాయల నుండి 10 రూపాయల లోపే పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. బేనీషా అయితే మంచి రంగు సైజు ఉండే కాయలు 20 రూపాయల నుండి 25 రూపాయల వరకు పలికినట్లు వారన్నారు. ఖాదర్ జ్యూస్కైతే 28 నుండి 32 రూపాయల వరకు పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. రోజు రోజుకు మామిడి కోతలు ఎక్కువ అవుతుండడంతో, మార్కెట్కి సరుకు ఎక్కువగా వస్తుండడంతో ధరలు తగ్గుముఖం పడుతున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. రైతులైతే తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. ప్రారంభంలో దాదాపు 10 రోజుల క్రితం బేనీషా 40 రూపాయల వరకు టన్ను పలికిందని, అదే బేనీషా ఇప్పుడు 20 రూపాయల నుండి 25 రూపాయల లోపే ధర పలుకుతుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా మామిడి ధరలు తగ్గుముఖం పట్టి నేల చూపులు చూస్తే రైతులు తీవ్రంగా ఈ ఏడాది కష్టనష్టాల పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. మామిడి పంట దిగుబడికి మందులు పిచికారికి చేసిన డబ్బులు కూడా చేతికి అందట్లేదని, రాబోయే రోజుల్లో అయినా మామిడి ధరలు పెరిగితే కాస్తైనా ఊరట లభించే అవకాశం ఉందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. లేదంటే ఈ ఏడాది కూడా మామిడి పంటల్లో కూడా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని రైతులు వాపోతున్నారు. దీనికి కాలమే సమాధానం చెప్పాలి.